Yeah, okay, settle అవ్వండి, సెటిల్ అవ్వండి, కూర్చోండి. అందరు ఎండలో ఉన్నట్టున్నారు, కొంచెం సెటిల్ అవ్వండి ముందుకు వచ్చి, please please.
I just repeat my question again. మీరు కెరీర్లో అద్భుతమైన పాత్రలు చేశారు. That is the reason you could continue for so long in the career. ఈ సినిమాలో nagarjuna గారు nagarjuna గారు కాదు, అండ్ స్లైట్లీ హీరోయిజం ఉన్న క్యారెక్టర్ కూడా కాదు. చిన్న విలనిష్ టచ్ ఉంటుంది ఫిల్మ్లో, తర్వాత మళ్ళీ గిల్టీ క్యారెక్టర్ కింద టర్న్ అవుతుంది, లాస్ట్ ఫైనల్గా సాక్రిఫైజింగ్ రోల్గా ఎండ్ అయింది సినిమాలో. మీరు ప్రధానంగా ఈ క్యారెక్టర్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి? What is your personal experience as an actor has done n number of characters in the career?
ప్రధానంగా ఈ క్యారెక్టర్ని ఎంచుకోవడానికి కారణం sekhar kammulaనే. ఆయనతో పనిచేయాలి, ఆయన మీద ఉన్న నమ్మకం. ఎందుకంటే ఆయన సినిమాలు అన్నీ చూశాను, ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ ఐవ్ సీన్. ఆయన క్యారెక్టర్స్ని ఎంత బాగా జస్టిఫై చేస్తారో తెలుసు. ఈ కథ విన్నగానే నాకు అనిపించింది నాది మెయిన్ క్యారెక్టర్ అని. ఎవ్రీబడి నా చుట్టూ తిరుగుతున్నారని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు. మేబీ స్క్రీన్ స్పేస్ ఇంకోళ్ళకి ఎక్కువ ఉండొచ్చు, but that is not the criteria. నాకు ఈ కథ వినగానే this is Deepak's film from start to ending. కథ వినగానే, అండ్ శేఖర్ చెప్పినప్పుడు కూడా అలాగే చెప్పాడు నాకు, ఈ క్యారెక్టర్ ఆర్క్ చాలా బాగుంది. సో నాకు అది బాగా నచ్చింది. ఇప్పుడు జిమ్ సౌరభ్ గారి arc, Jim Saurabh did a fantastic job, fantastic job. But his arc is ఒకటే వెళ్తుంది. అలాగే dhanush గారిది it's only two, homeless, అక్కడ నుంచి ఎడ్యుకేట్ అవటం, మైండ్లో ఒక గిల్ట్ కాంప్లెక్స్ కానీ ఇది కానీ అది ఇది సాక్రిఫైజింగ్ కాంప్లెక్స్ కానీ ఏమీ లేదు. ఆ క్యారెక్టర్ వెరీ ఇన్నోసెంట్ క్యారెక్టర్, ఒకటే గ్రాఫ్లో వెళ్తుంది, సింగిల్ లైన్లో వెళ్తుంది. నా క్యారెక్టర్కి శేఖర్ గారు 3 షేడ్స్ ఇచ్చారు యాక్చువల్గా. So they are 3 shades. So అందుకనే ఈ క్యారెక్టర్ బాగా నచ్చి చెప్పినగానే వెంటనే నేను చేశాను ఈ character. And it is proving on screen. నాకు వచ్చే కామెంట్స్ కానీ, మీడియా రాసిన కామెంట్స్ కానీ, ఫ్రెండ్స్ చెప్పే కామెంట్స్ కానీ, చూసిన వాళ్ళు కానీ, అండ్ ఫ్యాన్స్ కూడా బాగా ఎంకరేజింగ్గా ఉన్నారు. అండ్ కింగ్ is king అంటున్నారు. So very very happy.
Chain king, chain king, chain king. And Sekhar గారు, మీరు ఈ సినిమాలోని ఇంత పెద్ద బడ్జెట్, ఇంత పెద్ద స్టేకు ఉన్న ఈ సినిమాలో nagarjuna గారిని nagarjuna గారు చూపించకుండా rashmika గారిని ఏదో ఏడుస్తూ ప్లాట్ఫామ్ మీద ఇంట్రడక్షన్ ఇచ్చి, అండ్ dhanush లాంటి హీరోని కూడా మీరు ఒక బిచ్చగాడిగా ఓపెన్ చేసి, ఇదంతా చేయడానికి what was your real inspiration behind this అండి?
అంటే కథ కథ కథను నమ్మడం.
How did generate అని అడుగుతున్నాను. ఏదైనా ఇన్స్పిరేషన్ ఉందా మీకు ఇలా చెయ్యాలని?
ఈ కథ ఏంటంటే దీని ఈ కథ పుట్టుక గురించి నేను ఏం చెప్పను, ఎందుకంటే నేను జనరల్గా అంటే ఏదో సినిమానా, ఏదో నవల, ఏదో కథ చదివి చేశాను అని అనలేను నేను. సమ్ టైమ్ సంథింగ్ it అక్కడ ఏదో చాలా ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ చాలా డిస్పారిటీ ఉంది. అతి అతి గొప్ప వాళ్ళు ఒకళ్ళు, అతి సామాన్యులు ఒకళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఒకళ్ళు, చాలా అంటే ఒక క్లాస్ డిఫరెన్సెస్ బాగా పెరిగిపోతున్న నేపథ్యంలో సంథింగ్ చెప్పొచ్చేమో అని ఒక థాట్ నుంచి పుట్టినది. అంటే అత్యంత గొప్పవాడికి అత్యంత పేదవాడు అండ్ మధ్యలో ఇంకో ప్రపంచం, ఇది చూపించే ఒక ఐడియా వచ్చి ఇది కథ పుట్టింది అలా.
ఓకే, బట్ ఇలా
సో ఆ తర్వాత వీళ్ళందరూ అంటే నేను ఎవరికి చెప్పినా, nagarjuna గారికి చెప్పినా కానీ, dhanush చెప్పినా కానీ, rashmikaకి చెప్పినా కానీ, ఇది స్క్రిప్ట్, ఇది పాత్రలు. ఇప్పుడు నేను దానికి యాక్చువల్లీ నేను డైరెక్టర్, నేను కూడా ఇంకా కథకి నేను కూడా ఒదిగిపోయాను. యాక్చువల్లీ నాకు ఆ కథ ఏం డిమాండ్ చేస్తే అలా వెళ్ళాం. సో అందుకే నేను చెప్తుంది షూటింగ్ కానీ, అందులో ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, ఇది చాలా చాలా యూనిక్గా చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఎందుకు ఇస్తుందంటే ఆ కథ కావాల్సిందన్నీ చేస్తాం బేసిక్, అంటే ప్రతి ఒక్కళ్ళు ఇంక్లూడింగ్ మీ. సో అందుకే ఈ రిజల్ట్ యాక్చువల్లీ అది.
బట్ వీళ్ళు ముగ్గురు ఇమేజెస్ని కూడా మార్చేసి మీ క్యారెక్టర్గా తయారు చేసుకుని సినిమా ప్రజెంట్ చేస్తున్నప్పుడు రిస్క్ అనిపించలేదా మీకు?
ఇమేజ్
nagarjuna గారు nagarjuna చూపించట్లేదు, ఆయన ఆయనగా చూపించట్లేదు.
అదే అంటే అదే ఇమేజ్ అనేది స్టార్స్కి ఇమేజ్ అనేది అన్నమయ్య చేసినప్పుడు ఇదే క్వశ్చన్ nagarjuna గారిని అడిగితే ఏం ఆన్సర్ చేస్తారు, అదే ఆన్సర్ అనమాట ఇప్పుడు బేసిక్ అదే. సో ఇమేజ్ అనేది పాత్ర నుంచి వస్తుంది. ఆ పాత్రని ఎలా మనము ప్లే చేసాము, దానికి ఎంత పబ్లిక్ ఎంత అభిమానంగా చూసుకున్నారన్న దాని మీద nagarjuna గారు అన్నమయ్య అలా అలా. సో శివ, nagarjuna గారు శివ.
సార్
సో పాత్ర నుంచే స్టార్డమ్ పెరుగుతుంది, పుడుతుంది అని నా అభిప్రాయం.
సార్ సార్ ఇప్పుడు తండేల్ సినిమాతో చైతన్య కంటిన్యూ చేశారు సక్సెస్, మీరు కంటిన్యూ చేశారు కుబేరాతోటి. నెక్స్ట్ లెనిన్తో కూడా, అంటే ఇది నాగ్నామ సంవత్సరం అక్కినేని నామ సంవత్సరం అనుకోవచ్చేమో, నాగ్నామ సంవత్సరం అక్కినేని నామ సంవత్సరం అనుకోవచ్చేమో, తండేలతో సక్సెస్.
లేదు, తెలుగు సినిమా హిట్ నామ సంవత్సరం అనుకోండి.
ఓకే, సూపర్. అయితే సార్ ఇప్పుడు ఇందులో టీవీ rashmika సాంగ్ ఒకటి తీస్తారు ఇందులో, చాలా బాగుంటుంది సాంగ్. అది రన్ టైం తగ్గించి ఆ సాంగ్ పెట్టచ్చు కదా ఫస్ట్. ఆ సాంగ్ చాలా బాగుంది, అది పిప్పి పిప్పి డిమ్ డిమ్ అనే సాంగ్.
యాక్చువల్ డ్యూరేషన్ అంటే అది సాంగ్ ఉండి తర్వాత తీయలేదు మేము, అది ప్రమోషనల్ సాంగ్ ఏదైనా చేద్దాము అని ఒక నార్త్లో ఇప్పుడు పాన్ ఇండియా సినిమా అనుకున్నప్పుడు కొన్ని అలా చేస్తూ ఉంటారు వాళ్ళు బేసిక్గా. సో అలా స్టార్ట్ అయ్యి కానీ సినిమా పేసింగ్లో అది అడ్డుపడుతుందేమో అనుకుని మేము పక్కకి జరిగాము. సో ఇప్పుడు వేరే మంచి సీన్ తీసి పెట్టేయడానికి సినిమా నేను అంత లూజ్గా రానండి, అంటే ఎక్కడ తీసేయచ్చు ఎక్కడ పెట్టేయచ్చు అని జరగదు. ఒక్క సీను ఒక్క డైలాగ్ తీస్తే సినిమా ఉండదు, అలానే రాస్తాం మేము బేసిక్గా. సో అంత ఈజీ కాదు, అంత ఈజీ అంటే నాకు హ్యాపీ యాక్చువల్లీ పెట్టేద్దాం.
ఎక్కడ పెంచలేదు చూడండి మీరు, బాగా రీజనబుల్గా పెట్టాం అది.
Okay okay sir. నాకు సార్ క్వశ్చన్ ఏం లేదు, జస్ట్ that ఏంటంటే మీలాంటి ఒక పెద్ద హీరో చాలా వల్నరబుల్ క్యారెక్టర్ కొట్టించుకున్నారు, తిట్టించుకున్నారు, లాస్ట్ ఒక సాక్రిఫైస్ కూడా చేయాల్సి వచ్చింది. అంటే ఎటువంటి క్యాలిక్యులేషన్స్ ఏమీ లేకుండా.
ఎవరు కొట్టలేదు అనుకుంటా.
ఓకే, dhanush గారు ఆల్మోస్ట్ dhanush వెనకాల.
dhanush గారు కొట్టారా? వెనకాల నుంచి వచ్చి కొట్టాడు కదా. Right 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 right.
so దేనికి కూడా వితౌట్ ఎనీ క్యాలిక్యులేషన్స్. చాలా ఇప్పుడు చాలామంది అంటారు కదా ఏజ్ అప్రోప్రియేట్ రోల్స్ లేకపోతే డిఫరెంట్ రోల్స్ అన్నీ అంటారు కదా, you have done it everything actually. ఈ షిఫ్ట్ చాలా ఫ్రెష్గా ఉంది. హోప్ఫుల్లీ ఇంకా చాలా మంచి రోల్స్ వచ్చి మంచి రోల్స్తో కంటిన్యూ చేస్తారని we are wishing sir.
Yes yes, నాకు ఇది ఒక ఈ షిఫ్ట్ కూడా నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చింది. Not that నేను ఇటువంటి రోల్స్ చేద్దామని కాదు, బట్ చూస్తారు, చేస్తే ఫ్రెష్ రోల్స్ చేస్తే audience is ready to receive it's the right role అనే ఒక కాన్ఫిడెన్స్ బాగా వచ్చింది. సో ఎటువంటి రోల్ అన్నా చేయొచ్చు అని.
Looking forward sir.
Yes, thank you, thank you.
Congrats.
Sekhar గారు,
అదే నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను కదా. ఊపిరి అనే ఒక సినిమా చేశాను, గగనం అనే సినిమా చేశాను, లాట్ ఆఫ్ ఫిలిమ్స్ బాగా క్యారెక్టర్గా అంతమంది సినిమా చేశాను నేను. పెద్ద క్యారెక్టర్ గ్రే షేడ్స్ అనేది కాదు, క్యారెక్టర్ జనాన్ని యాక్సెప్ట్ చేస్తే ఏ షేడ్ అయినా కూడా పర్వాలేదు. That is important, character accept చేయాలి.
Sekhar గారు, Sekhar గారు.